అరటిపువ్వు ఒలుచుకున్నాం కదా మనం. ఈ అరటి పువ్వును ఇప్పుడు మిక్సీలో వేసుకుని తిప్పకూడదండి, ఒక తిప్పు బరగ్గా తిప్పాలి. రోలుంటే అలా దంచుకోవచ్చు. మిక్సీ ఆడుకోవాలి, ఇలా మిక్సీ ఆడుకోవాలి. అంటే కలర్ మారింది కదా. ఇప్పుడు ఇది జల్లెడలో వేసుకుని ఇలా కడుక్కోవాలి, ఇలా కడుక్కోవాలి. చూడండి నీళ్ళు ఎలా వచ్చాయో కలర్ చూసారా, నీళ్ళు ఎలా వచ్చాయో. ఈ నీళ్ళు పారబోసుకుందాం, మళ్ళీ కడుక్కుందాం. తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడుక్కోవాలి. ఇలాగే ఆడుకున్నా పర్లేదు, కొంచెం మీకు కావాల్సిన కొంచెం మెత్తగా ఆడుకుంటే పర్మిషన్. ఇలాగే బాగుంటుందండి, ఇంకా మెత్తగా బాగోదు. అలా తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడుక్కోవాలి. ప్రాసెస్ ఎక్కువే అండి ఇది. సరే ఇంకా నల్లగా వస్తాయి కదా, ఇదిగోండి ఇలా ఇలా కొంచెం తెల్లగా వస్తాయి కదండి. ఇలా సరిపోతాయండి నీళ్ళు. గట్టి పిండేసుకుని అప్పుడు కూర వండాలి. చూసారా కలర్ ఎలా వచ్చిందో.